పొంగల్ దొరికినట్టున్నాయి. మొన్ననే కలిపించినా కట్టి బాగానే పడ్డది. ఏం కలుసుడు కలిసి వీళ్ళు. అరే వీడు నేను తెలంగాణ కష్టపడి నేను వారించుకుంటే వీడు మడవ తెంపిండు. ఇట్లే ఉంటుందా? వాడైతే రాని వాని సంగతి చెప్తా. గ్రామ పంచాయతీకి పిలిపించి వాని గమ్మత్ చేస్తా, వాని నలుగురిని కుప్పేసి. ఇదేనా వాని మర్యాద? నేను ఇప్పుడే పోయినా ఉండి ఉండి స్నానం చేసి ఇంత బొట్టు పెట్టుకొని వచ్చిన వచ్చే వరకు మొత్తం వాని నా నీళ్ళని మరగట్టుకునే పొలం మారించుకునే. చూడిగో ఇదే అన్నట్టుగా ఇదే మర్యాద. నేను తెలంగాణ పోతాక నేను వారించుకుంటా అంటే ఉండి ఉండి నేను ఇప్పుడే పోయినా బుక్కెట్ తిత్తి స్నానం చేసి బుక్కెట్ తినేస్తాం అని చెప్తే ఇగో వీడు వారించుకుంటాను, ఇది మడవగట్టే. వీడు మనిషేనంటవా? మరి గ్రామ పంచాయతీకి పిలిపించి వాని గమ్మత్ చేస్తా నలుగురిని పిలిపించి.
పొద్దున్నే కట్టినా పారిందో పారలేదో చూసుకోవాలి, రాకముందుకే అంత బంద్ చేసుకోవాలి.
నీ మర్యాద పాడు కానీ ఇదేనా? వాడు మనిషి అగాడిదా? వీడు అవసరమైతే ఓ రోజు ఇస్తారా అని చెప్పిన నేను తెలంగాణ పోతా కష్టపడి నేను పారించుకుంటా అంటే ఈడ నేను వండి రాత్రి వారు వండి వీడు నా మళ్ళకెళ్ళి మెదిపెట్టి తెంపుకొని మొత్తం మారించుకునే. నేనేం చేయాలి? సర్వ కష్టపడుతున్నా. వీడు మనిషి గాడిదా? వీడు ఏం మనిషి ఎవరికైనా చెప్పుకోవన్నా? ఎట్లా అంటావు? మనిషి అయితే ఒకసారి చెప్తే నాలే. వీడు చూడిగో పొక్కలతో వస్తాండు, ఇది చేస్తాడు. వాడు మనిషి గాడిద? ఏం మనిషి ఆడు? ఇగో కట్టే పుల్లలతోటి పొక్కలతోడు. నేను తెలంగాణ వద్దాక నేను కష్టపడి నేను భరించుకుంటాను. వాన లేదా మన లేదా, నా పొలం అంతా ఎండే అప్పు చేసుకొని పెట్టుకుంటే వీడు పొక్కలు చేసుకుంటా పొలం భరించుకోవటని నేను ఎండవాడితే ఇట్లనే మర్యాద. వాడైతే రాని వాని సంగతి చెప్తా. వాడు శుంకరం తోలుతా వాని ఇంటికి సర్పంచ్ కలిసి. వాడు మనిషి అంటే గాడిదా? ఇక చూడుగో పెద్ద పెద్ద పొక్కలు చేసిండు. అరే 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 ఇగో పొలం అంతా దొక్కిండు వాడు. మొన్ననే మందు చల్లినా, నిన్న నాలుగు సినుకులు పడ్డాయి, వీరానకే వాయ్ మడవ కట్టబట్టే పొక్కలు తోడబట్టే అన్ని వీడు మందు చల్లుకు కూడా అవసరం లేదు, నేను చల్లుతున్నా వాని అందుకే వారుతున్నాయి మందు నీళ్ళు మొత్తం వాయాటే. ఇగో రోగం వచ్చింది, నేను మళ్ళా కొట్టాలి మందు. ఏమొక పటేలు నడో మందులు ఇచ్చే పటేలు వీంది అయితే మంచిగా అవుతుంది. నా నా అండ పాటు మొత్తం ఆనకే what a. వాడు అయినా కానీ వాడు దొంగతనం చేసుకుంటే నీళ్ళు పెట్టుకోవట్టే. వీడు మనిషి అంటే గాడిద. ఎట్లా ఎవరికి చెప్పుకోవాలి? వాడైతే రాని వాడేవాడు సీనుగాడేనా? వాడైతే రాని వాని సంగతి చెప్తా. వాని సంగతి చెప్తా.
రాజాబాబు దానికి నీళ్ళు పెట్టుకున్నా రాకముందుకే అంతా బంద్ చేసుకోవాలి, పరవచ్చు నాది.
ఏమైంది మా ఓన్ తిరుగుతాను?
అరే గా సీనుగాడు ఏమున్నాడు, ఆ నీళ్ళని తెంపుకున్నాడు, వాడు మనిషేనా? నా పొలంలో నీళ్ళని పెట్టుకున్నాడు.
అయితే ఏమన్నాడు మరి?
అరే ఏమన్నాడంటే నేను తెలంగాణ పోతాక నేను కష్టపడి పెట్టుకుంటే మందుల నీళ్ళ అని పెట్టుకున్నాడు, పొక్క తోడుతాడు, మనం కట్టిండు.
గట్ల గట్ల ఎందుకంటాడు మరి?
ఇదేనా? అరే అర్థమైతే లేదు, దొంగతనం చేస్తాడు. నాకు నీళ్ళు లేవని నేనే పెడుతున్నా, వాన లేదు మన లేదా.
పోదా మరి, పోయి అడుగుదామా మనం? పోదా మరి, పోయి అడుగుదామా?
అడుగుడా వాడిని పిలిపిస్తా అని చెప్పినా నేను, వాడైతే రాని అని చెప్పి నేను చూస్తాను, వాడు వచ్చినాక పని చేస్తా.
పిలిపి మరి అడుగుదాం. దా పిలిపి అడుగుదాం దా. ఎన్ని రోజులకి వెళ్ళి పెట్టుకుంటాను?
అరే ఎన్ని రోజులు రా బాబు నాటేసి ఉంది, ఇదే చదువు అవుతుంది అంది, దొరుకుతలేడు చేతికి, దొంగతనం పెట్టుకొని పోతాడు. వానలు లేకను నేను నన్ను ఆడుతున్నా.
నువ్వు అటు ఊకున్నావు, నేర్పినా కూడా ఒక్కటే గుద్దుకు చంపడం నేను.
అరే గుద్దుడు అటు ఇడిచిపెట్టరా బాబు, నీ సుధం పెట్టుకున్నాడు.
ఎప్పుడు? అయ్యో
అయ్యో మొన్ననే పెట్టుకున్నాడు, నిన్నడు నిన్నటి సుతం నేనే పొక్క కట్టినా, పొక్కలు పెడుతున్నా.
నీ ఎవరు రేపు సర్పంచ్ బాబాని పిలిపిస్తాను, ఏమైనా ఆడికి పోదాం చెప్తాను నేను.
పిలిపి ఆయన నేను ఫోన్ చేసిన వాడిని ఇడిచిపెట్టా నేను, వాడు దొరకాలే కదా నాకు.
పోదాంపా ఆఫీస్ కాడికి పోదాంపా. మరి పా పట్టుకద్దాంపా ఇద్దరం కలిసిపోయి.
ఫోన్ చేసారా?
నేను ఫోన్ చేస్తే ఇప్పుడు చేస్తా, ఇప్పుడు నేను నేను పోతాను.
ఆ చెయ్యి తీసుకొస్తాం.
ఊరి నీ అవ్వా రాయవా పచ్చిండి ఇవాళ తొందరనే. పక్క పంటే అఖిల్ గాడు వాడు కూడా ఉన్నాడు కదా. అబ్బరా బిడ్డ, ఇవాళ ఏదో వేసేటట్టున్నారు నన్ను ఇద్దరు కలిసిరంటే. అవ్వ పెట్టక పెట్టక ఇవాళ అఖిల్ పొలంలోకి వెళ్ళి నీళ్ళు పెట్టిన ఇద్దరు కలిసిర్రు. ఇవాళ నన్ను ఏం చేస్తారో ఏమో పో.
అవురా సీనుగా పొలం బారినా అదిరా, ఇంకో నాలుగు రోజులు పెట్టుకోపోయావు, ఏ పుణ్యానికి వచ్చిన ఆయరా తెలంగాణ పోదాకా నీ కష్టపడుతున్నా, వానలు లేవు మన లేవు, నీ పొలం బారబట్టే.
నా మళ్ళీ కూడా నేను నీళ్ళు పెట్టినా, నా మళ్ళీ నిన్ననే నీ మందు చల్లినా, అది కూడా పెట్టుకోపోయినావు. నీ పాట నీ మడి కూడా పాటచ్చు.
ఇదేనా రా పూటకులు ఎగెత్తున్నావురా నీళ్ళు?
అవునా సీనన్న, నా కింది మళ్ళీ నిన్ననే నీళ్ళు పెట్టుకున్నా, అది మందు కూడా తల్లినా, ఆ నీళ్ళు పెట్టుకోపోయినావు. ఆ మందు చల్లు కూడా అవసరం లేదు. ఎన్ని రోజులు వస్తావు ఇట్లా మంది మీద?
పుణ్యానికి వస్తే పండుతుంది అనుకుంటానవా? కష్టపడండి ఇదేనా రా నీ మర్యాద? నేను వాళ్ళ ఇళ్ళనో నీళ్ళు అడిగి నేను పొలం బారించుకుంటే వానలు లేదు మన లేపాయ్, అవగోలు ఇస్తాను, నీకు మానం ఎట్టలేదురా.
నేను లేక ముందుకు నీళ్ళు పెట్టుకుంటానో పోతాను. ఎన్ని రోజుల బట్టి పెట్టుకుంటావు ఇట్లా నువ్వు?
ఏందే మీరు బాగా మాట్లాడతారు ఎక్కువ తక్కువ. అవి ఒడ్లు మీరు చక్కగా పెట్టుకున్నారా? చక్కగా పెట్టుకోకుండా ఒడ్లు అనే పొక్కలు పడ్డాయి, నీళ్ళని నాలకత్తన్న పొలం అంతా ఖరాబ్ చేస్తారు. మరి సర్పంచ్ దగ్గర వారి అని నా పొలం అంతా ఖరాబ్ చేస్తారు మీరు.
నీకు మా
నీళ్ళ నీళ్ళు ఎక్కువ తక్కువ నీళ్ళు పెట్టుకొని నన్ను ఖరాబ్ చేస్తారు.
నీకు మానం ఉన్నా అది రానటానికి?
ఆవిడేది నా పొలం నిన్న మందాలుకున్నా, నీళ్ళని మొత్తం బయటికి పోయినాయి, మందంతా బయటికి పోయింది.
నువ్వు మందాలినావు. ఏ ఏ సీనన్ను అడుగుదాం బా, కుమార్ సీనాను, ఇదేనా నీ మర్యాద?
ఏ అడుగుదాం పారి, నా మొత్తం పొలం అంతా ఖరాబ్ చేసిర్రు. నీళ్ళు మీరు ఎక్కువ దాకా నీళ్ళు ఎవడు పెట్టుకోమన్నాడు? మీరు పెట్టుకొని మొత్తం గన్లని వాడి నాలుగే నీళ్ళు పోతానాయి.
ఏంటిది? ఏ ఆగురా, ఏంటిది నీదేమన్నా పెసరా?
అంటే పొలానికి ఖరాబ్ అవుతుంది అది. అంటే పొలం గొయ్యనీయకుండా చేయనీయకుండా మా అక్క ఏమున్నది, నా నాలుగు నీళ్ళు ఎందుకు పెడతారు?
ఏ కాదురా, నీదేమన్నా పెసరా అమ్మక్కనా ఖరాబ్ అవటానికి?
నీ పొలం వాళ్ళు దున్నారు,
అబ్బో
ఎవరు
నీ పొలం నీ పొలం దున్నేటప్పుడు ఓట్ల చుట్టూ మొత్తం జమ్మే తాగింది, మొత్తం పక్కన కూడా కొట్టిర్రు.
ఎవరు ఎవరు కూడా పెట్టారు? మీరే ఆ గన్లు చక్కగా కట్టుకున్నారా? మీరు గన్లు చక్కగా కట్టుకుని ఓట్లు పెట్టుకున్నారా?
ఓ ఓలో దున్నిళ్ళని తీసుకురాపో, నీ ట్రాక్టర్ దున్నిళ్ళని తీసుకురాపో.
ఓట్లు పెట్టుకోలే, ఓట్లైనా పెట్టుకున్నారా?
పా ఆఫీస్ కాడికి పోంపా, మనం
ఏ ఊరుకుంటే ఏం
ఏం ఏం
ఆఫీస్ కాడికి పోంపా,
మాట్లాడుతున్నావు?
మాట్లాడతారు? ఓట్లు ఏమైనా చక్కగా పెట్టుకున్నారా మీరు?
దొంగతనం పెట్టుకుంటావు ఇంకా నువ్వా మాట్లాడుతున్నావు?
ఎవరు పెట్టిరు? మీరు మీరు
పోదాంపా ఆఫీస్ కాడికి పోంపా.
భగవత్ ఏం మనిషివే నువ్వు?
పెట్టిరు మళ్ళీ అన్నట్టారు. ఏ ఏం మాట్లాడతారు? ఓట్లు చక్కగా పెట్టుకోకుండా ఓట్లు చక్కగా పెట్టుకోరాదు,
ఓళ్ళు మాట్లాడదా వాళ్ళు ఒడ్ల చుట్టూ
మనిషి
ఎప్పుడైనా ఒడ్డు చుట్టూ తిరిగిరా మీరేమన్నా?
ట్రాక్టర్ తీసుకొచ్చి ఒడ్లు మొత్తం ఒడ్లు తొక్కిచ్చిర్రు.
ఆహా కాదురా,
ఎక్కడ ఏ
ఆడ మొత్తం అన్ని కన్ను పోయినాయి.
ఏ ఆగో, ఇగో ఏ గాడి గాడి
లేదు, మీరంతా ఒడ్లు ఖరాబ్, నా పొలం అంతా ఖరాబ్ చేస్తారు.
లేదు
అట్లా కాదురా, ఏ ఇటు
వారి సర్పంచ్ దగ్గర వారి మీరు
నేను మొన్ననే మందల్లా
నేను పొలం తిరగలే అని ఎవడన్నాడు?
ఎవరు ఎక్కడ తిరుగుతా?
తెల్లని దాకా తిరుగుతున్నా. నువ్వు దొంగతనం నేను లేనప్పుడు పెట్టుకుంటాను, దాటం తిరుగుతావా?
నానా నీళ్ళు పెట్టుకుంటా మీరు. ఏ పొలానికి మందు చల్లితే మీరు అన్ని కూడా గడ్డి మందు చల్లి
ఏ మర్యాద
నీ
నాకు గడ్డి మందు పెడతారు.
మందు
ఏ ఏ కొడతా కొట్టు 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 నువ్వు కొట్టు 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 కొట్టు
ఎన్ని పొలంలో ఎన్ని రోజులు ఎన్ని రోజులు పెట్టుకుంటావు? ఎన్ని రోజులు పెట్టుకుంటావు? ఎన్ని రోజులు పెట్టుకుంటావు? నీ ఎన్ని రోజులు
అరే వాడు
ఏందది?
పెట్టుకుంటాడు
వచ్చే కొడతాడు, ఆగు.
ఏ
నా పొలంలో?
ఏమనుకున్నావు?
కొట్టువాడు ఏది ఏది కొట్టురి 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 చూస్తానే కొట్టు నువ్వు కొట్టు నువ్వు కొట్టు
లేదు ఏ లేదు లేదు రోజు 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 పెట్టుకుంటాడు, నీళ్ళు
ఆగురా బాబు, మనమే
నువ్వు
పెట్టుకుంటాడు,
కేసు అవుతుంది.
కొడతావు కొట్టు చూడు.
ఆగురా బాబు, మనమే కేసు
రోజు
ఏ మీరు పొలాలని
అవుతుంది.
నీళ్ళు పెట్టుకుంటాడు.
నా
ఎన్ని
నువ్వు ఆగు,
పొలాలంతా
రోజులు
నువ్వు అరే
దున్నుకుంటా చేసుకుంటా
రోజు నీళ్ళు పెట్టుకుంటాడు.
ఎప్పుడు వచ్చిండ్రా మాట్లాడుకుందాం పో.
నాకు అది చేస్తారు. ఏది కొట్టు కొట్టు కొట్టు
అవసరం లేదు
ఇంకా నువ్వు దొంగతనం చేసింది కాక నువ్వే నీళ్ళు పెట్టుకుంటావు దొంగతనం.
చూస్తా నేను. ఎవరు చేసిర్రు ఎవరు చేసిర్రు? నా పొలం అంతా పొలం అంతా దున్నుకుంటా గన్లు కలుపుకుంటా నా పొలం అంతా కలుపుకుంటా మీరు నాకే ఉల్టా చెప్తారా? నా పొలానికి ఎటువేరు ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎవరు కలిపి ఎప్పుడు
మరి ఇన్ని రోజులు ఎటుపోయినావు? ఇన్ని రోజులు ఎటుపోయినావు? నువ్వు కొలిపి, నువ్వు కొలిపిరా, నువ్వు కొలిపి, నువ్వు నువ్వు మొగోని అయితే
కాదు,
పెట్టు పెట్టు
కొలిపిరా,
లేక
పెట్టు నువ్వు పెట్టు
నువ్వు
లేక ముందు వస్తాడు, నీళ్ళు
పెట్టు
నువ్వు నువ్వు కొలిపిరా,
పెట్టుకుంటాడు.
అందరు కలిసి పెడదాం పాడు కొలుద్దాం పాడు.
నువ్వు కొలిపిరా, నువ్వు మొగోని
ఏది కొలి కొట్టు
నీ లేదు, నువ్వు
అయితే కొలిపి,
కొట్టు కొట్టు కొట్టురే కొట్టురే
లేక ముందు వస్తాడు.
నువ్వు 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 మొగోని అయితే
చూస్తా కొట్టు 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 కొట్టు
లేదు లేక
కొలిపిరా పొలం,
చూస్తా కొట్టు ఎయిరి
ముందు వస్తాడు, నీళ్ళు పెట్టుకుంటాడు.
పొలం కొలిపి.
ఎయిరి కొట్టు కొట్టురి కొట్టురి కొట్టురి
కొట్టుడే ఏంది
ఇంకా మర్యాద బో
కొట్టురి.
ఏంటిది?
ఏదో పోనీ నువ్వు లేకపోతే
అబ్బా భలే ఉన్నారు. నా
లేక ముందు వచ్చి నీళ్ళు
అంటున్నావు.
పొలంలో నీళ్లు పెట్టి ఇంకా నన్నే
పెట్టుకుంటాను.
ఇదేనా మర్యాద?
ఖరాబ్ చేస్తారు. ఏందది? పొలం కొయ్యాలంటే కొయ్యనీయకుండా చేయకుండా అన్నిటికీ మీరు అది చేస్తారు.
సపరేక నోరు మూసుకొని చక్కగా వాను. ఏ పిల్ల ఆగురా, నువ్వు చక్కగా.
అది నాగా నాగా ఏడికైతే ఆడికే పిలిపి
ఎటు పోతారు మీరెవరి మీరెవరి ఎవరు పోతారు?
ఇగో మర్యాద చెప్తున్నా,
చాలా దింపుతా నేను.
ఏ మర్యాద?
ఇళ్ళ చంపుతా మరి,
మీరు నీళ్లు పెట్టకూడదు.
అవసరం లేదు,
ఇళ్ళ చంపుతానన్నా.
నీళ్ళు ఎవడు పెడతాడు నాలా?
ఏడికైతే ఆడికే వస్తా పా నేను.
ఏం చేస్తారు?
ఏ రామని సూత్రా
చేరి
ఏ రోజు నీళ్ళు పెట్టుకుంటాను, నడు
చూపిస్తుందా?
ఏది
పోపా
పొలము చూపిస్తుందా?
చూసేదేది చూసేదేది మీరు చూసేదేది?
నువ్వు పెట్టింది నేను పెట్టింది చూపిస్తుందా?
చూస్తాం మేము.
ఏ పోరి ఏం చేస్తారో చేసుకో పోరి.
దా నడు, నడు, చూపిస్తా.
ఎటు ఎటు పోతారు?
ఆడ
చూపిస్తారా?
ఏ పోరి నీళ్ళు ఎవడు పెడతారో పెట్టుకో పోరి.
అవన్నీ కన్నా కానీ లేదు. నడు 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 నడు
నడు నడురే నడురే ఏం చేస్తారో చేసుకో పోరి.
ఏం చేస్తావు సూత్రా?
ఏంది ఏంది చూసేదేది?
ఏ నువ్వు పొలం నువ్వు చూడు,
దొంగతనం పెట్టుకుంటా చూడు, నీళ్ళు ఊళ్ళు నీళ్ళు ఉన్నాయి మంచిగా,
ఏంది
గన్ని నీళ్ళు
ఎందుకు?
వాన లేదు మన లేదు.
పొద్దున వచ్చి పెట్టిపోయినా
అరే ఆ గల్లెవడు
నేను
ఎప్పుడో వస్తాను
కూడా గల్లెవడు
పడుతున్నా,
తెంపుకొని పోతాను.
కూడా పట్టిండు.
నువ్వే దొంగతనం చేసుకుంటా పొక్కలు కొడతాను నువ్వే నువ్వు.
ఏ మీరు అన్ని నీళ్ళు వేసుకుంటా ఇది చేసుకుంటా నన్ను అంటారా ఇంకా?
ఇదే నారని నీ తాత కట్టిన ఉండే దొంగ.
ఏ లేదు, ఏడికైతే అడిగా ఏడికైతే అడిగా నేను చంపడి చంపితే చెప్తాను.
ఏందది? ఏ ఏ కొట్టురి కొట్టురే నేను చూస్తాను కొట్టురే కొట్టురే
నా రోజు నీళ్ళు పెట్టుకుంటాను. ఏ ఏడికైతే అడే పోతా,
మెప్పించుకున్నావు ఆగు,
నేను చూస్తా.
ఎక్కడికైతే అక్కడికి పోతా నేను,
మీరు ఏం చేస్తారో చేరి
మెప్పించుకున్నావు.
పోతా నేను.
చూస్తా.
పైగా ఊళ్ళోకి బా,
బా పోం పారి
ఏడికైతే అడిగా
ఇక పోదాం బా,
పోం పారి పోం పారి.
మాట్లాడదాం పా, ఆఫీస్ కాడ మాట్లాడదాం దా.
సర్పంచ్ దగ్గరికి పోదామా ఎటు పోదాం పారి పారి పారి
రా రా రిగా రా.
ఆడ అనుకున్నాం దా.
ఇదేనా?
పారి పోదాం పారి.
దా
మీరు ఏందో చూస్తా.
ఇగో నీకు నచ్చిన వాళ్ళు నలుగురు తీసుకొచ్చుకో.
ఏ నలుగురినేది నాలుగు వందల మంది పట్టుకొస్తా పారి.
లేదు, రోజు ఎప్పుడు నీళ్ళు
మీరు ఏదో అది
ఆహా
పెడతా
చేస్తారు ఇక.
ఏ మంచిగా మాట్లాడు.
లేదు.
ఏందది?
నువ్వు మధ్య నీ నీళ్ళు గట్ల కాదు,
ఏంది మంచిగా మాట్లాడేవాడు? నా పొలం అంతా ఖరాబ్ చేసి నీళ్ళు పెట్టి అది చేసి
అట్లా ఏం
నీ నీళ్లు పెడతాను అత్తాను, ఎప్పుడో
ఎవరు పెడతారు?
మాట్లాడుతున్నావు?
తెంపుకొని పోతాను.
నాలో నీళ్ళు ఎందుకు పెడతారు మీరు?
రోజు నీళ్ళు పెడతాను.
నాలో నీళ్ళు ఎందుకు పెడతారు మీరు?
ఎవరు పెడతారు?
మొన్న మొన్ననే
దొంగతనం చేస్తాను నువ్వు.
ఎవరు వాళ్ళు
మందాలినా
నువ్వే
నాలో నీళ్ళు పెట్టి నా పొలం అంతా ఖరాబ్ చేస్తారు.
లేదు, మొన్ననే మందాలినా వచ్చిండు గన్ని పెట్టుకున్న పోయిండు.
ఇంకా నన్నే ఉల్టా అంటారా? ఏ
మందాలి తేడా వాళ్ళది.
ఎవరు గన్లు తెంపారు?
ఎవరు
నీకు నీకు మానవ లేదా?
ఎవరు గన్లు తెంపారు? నా పొలం అంతా
నువ్వే
మందాలే నీళ్ళు
ఖరాబ్ చేస్తారు
తెంపినవాడా?
పెట్టుకుంటా.
మీరు.
నువ్వే తెంపినవాట అన్నారు నాతోని.
ఎవరు తెంపారు? నా పొలాల్లో నీళ్ళు ఎందుకు వచ్చినాయి?
మొన్ననే మందు కొట్టినా మందాలే అన్నట్టే.
నా పొలాల్లో నీళ్ళు ఎందుకు కట్టారు మీరు?
నాతో చూసిన వాళ్ళు అన్నారు, నాతో చూసిన వాళ్ళు
నా పొలాల్లో నీళ్ళు ఎందుకు కట్టారు మీరు?
నువ్వెందుకు పెడతావురా?
అన్నారు అన్నారు
ఎవరు అన్నారు? ఏ నా
నువ్వే పెడతాను.
నువ్వు లేదు, నువ్వు
పొలాన్ని నీళ్ళు పెట్టి నా పొలం ఖరాబ్ చేస్తారు మీరు.
లేనప్పుడు లేనప్పుడు పెట్టుకుంటా నేను.
నువ్వు ఆఫీస్ కాడ రా,
నా పారి పారి నా
నడు
నడు నడు నువ్వు
పొలాల్లో నీళ్ళు పెట్టి ఇంకా నా పొలం ఖరాబ్ చేసుకుంటా.
ఏం
పారి నడువురి
పట్టు పట్టు నడు
పెట్టుకుంటాడు ఏం ఏ నువ్వు నన్ను ముట్టుకోకు,
నడువురి పారి.
నడు నువ్వు నడు నడు
ఏం మీరు మీరు నన్ను ముట్టుకుంటారా?
ఇలా చంపుతా నేను.
నడువురి భలే ఉన్నారు పో.
నడు.
ఇంకా ఏదో
ఏంటి అక్కడ అక్కడ తెంపినావు నువ్వు గన్ని టమాటా
ఎక్కడికి ఇక్కడ ఏమన్నా తెంపిర్రా?
ఏంద్రా వడ్డాలు ఖరాబ్ చేసినావు?
మీరు పొ- పొక్కలు చక్కగా చూసుకోకుండా
దొంగ నువ్వు,
ఏంది నువ్వు నువ్వు తెంపుతావు?
నన్ను అంటారు ఇక. ఎవరు మీరు పొక్కలు చక్కగా చూసుకున్నారా?
మనిషివా గాడిదివా?
నిన్న రాత్రి నీళ్ళు పెడతా ఇలా పొద్దున తెంపిపోయినావు నువ్వు.
పొక్కలు చూసుకున్నారా మీరు? పొక్కలు ఏ చూసుకోలే మీరు, పొక్కలు చూసుకోకుండా నన్ను అంటారా?
నువ్వు తెంపిపోయినావు పా ఆఫీస్ నడు.
మరి నేను మందాల్చానా?
ఎంపీటీ సాబ్,
మా మా మందే ఉంటున్నది నా పొలంలో మొత్తం అన్ని బయటకే పోతుంది.
ఏ లేదు నడు.
మీరు నీళ్ళు ఎక్కువ తక్కువ పెట్టుడు, నా పొక్కలు వాడు పోడు.
నువ్వు నడువు,
నువ్వు నాను చక్కగా
ఏంటది?
నువ్వు నడువు బల్లే, నువ్వు నడువు, నువ్వు నడువు, నడు, నువ్వు నడువు, నువ్వు నడువు, నడు.
పా పా ఏడుకో పా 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 నడు పా. ఏదో నీ ఆ భలే ఉన్నారు పో.
ఇదేనా?
నేను చెప్తా అంటే అదే
ఉన్న
ఏ నువ్వు అనే కొద్దీ
పెడతారు.
కొద్ది రోజు నీళ్ళు పెట్టుకుని బాగా అలవాటు తప్పినావు
నువ్వు బాగా రుబాబు దంగుతాను,
ఎవరు నీళ్ళు పెడతారు?
నువ్వు. ఏం నువ్వే పెట్టినావు.
ఏంటది?
రుబాబు దంగుతాను
ఎవరు?
నడు పోదాంపా.
అవురా నువ్వు?
పా పా పారి.
ఏడికైతే
ఇదేనా నీ మర్యాద?
నీ అబ్బే భలే ఉన్నారు.
అడిగయ్యాలా ఏ లేసుడే ఇవాళ నిన్ను ఏసుడే ఇయ్యాల.
ఏ పా ఏదాం పా, ఏం ఎత్తావు చూస్తా పా చూస్తా పా.
ఇగో
నీ ఆ భలే దొరికిరు మీ ఇద్దరు.
పా చూడు ఏంటి దొరికేది?
ఏం దొరికిర్రు?
ఏందది?
రోజు నీళ్ళు పెట్టుకుని బాగా అలవాటు తప్పినావు నువ్వు.
ఎవరు మీరు ఎక్కువ తక్కువ నీళ్ళు పెట్టిన పొలం ఖరాబ్ చేస్తారు మీరు.
లేదు మందాల్లో నీళ్ళు
పారి పోలీస్ స్టేషన్ అంటే
నడు
పెట్టుకుంటావు, మేము మందాలతో నీళ్ళు
పోలీస్ స్టేషన్ పోదాం, పెద్ద మనుషులు అంటే పెద్ద మనుషులు
పోలీస్ స్టేషన్ కాదు,
పెట్టుకుంటావు,
పోదాం.
ఊళ్ళోనే
మేము మందాల్లో నీళ్ళు
ఏది ఊళ్ళోనే పా
ఊళ్ళోనే
పెట్టుకున్నావు.
పారి.
బా బా ఇవాళ లేదైతే లేదా ఇవాళ ఇవాళ లేట్ అయితే ఫస్ట్ నాకు పంచాయతీ దిగాలి,
సర్పంచ్ దగ్గరికి మన పెద్ద మనుషులు వాళ్ళ దగ్గరికి పోదాం. ఏ చేసుడా,
ఏం
నా పంచాయతీ దిగాలి,
ఏ ఆ నిడిచిపెట్టేది లేదు.
పంచాయతీ కాలే పా పారి పారి.
నువ్వు ఆ నిడిచిపెడతావు కాదు, నేను నిడిచిపెట్టరా బాబు.
నేను పంచాయతీ దిగాలి.
ఎవరు పిలుస్తా పిలుచు పా.
ఏందనుకుంటాను, నీళ్లు కరువు ఉన్నాయి.
ఏందది? ఏ
అరే
అరే
తక్కువ
వాన లేదు
పక్కన మొన్ననే మందాలినా పొలాల మందాలతో పొద్దు గారు ఒక్క పొట్టు లేదు,
అవుతారు మీరు. నా పొలం అంతా ఖరాబ్ చేసుకుంటా
ఉన్నాయి.
నా భూ నా భూమి మొత్తం కలిపిర్రు, భూమి
పొద్దులతో పొద్దు గారు లేవు. ఓడా
నీ భూమి
కలుపుకున్నారు.
లేదు
పొలాలు నీళ్లు పెట్టుడు, పొలం పోయనీయకుండా చేసుడు,
కలిపిన వాడు లేడు, ఎవరు లేడు, నీకన్నా ఎక్కువ ఎవరు లేడు.
లేదు.
ఎప్పటికీ నీళ్లు పెట్టుడే నా మీది.
బండి దున్నినప్పుడు, కేజీల బండి దున్నినప్పుడు ఒడ్లు మొత్తం ఎడగొట్టుడు,
ఏమైంది?
మొత్తం చెడగొట్టిండు, ఒడ్లు
ఎవరు ఎడగొట్టిరు?
ఒడ్లు మొత్తం ఎడగొట్టుడు.
ఎవరు ఎడగొట్టిరు?
చెడగొట్టిండు
నువ్వు ఎడగొట్టావు.
నా భూమి ఎక్కడ కలిసింది?
ఒక్క గండి కట్టలే, ఒక్క డేది లేదు, మొత్తం ఒడ్డు
భూమి గట్టి ఏడుకున్నది, గట్టిగా ఎడ జరిగింది.
అరే ఇక్కడ యాభై షర్ట్ ఉండే, యాభై షర్ట్ నువ్వే కొట్టించుకుంటివి,
మొత్తం తెప్పిండు, ఆ
నేను
మొత్తం జరుగుతుంది.
మొత్తం జరిపి
ఎక్కడ గట్టు ఉన్నది, ఎక్కడ జరిగింది?
ఆహా
ఆ ఒడ్డు
ఆహా,
ఇంకా మాట్లాడుతున్నావు నువ్వు.
ఒడ్డు మొత్తం ఆ కేజీలతో ఒడ్లు మొత్తం ఎక్కించిండు.
ఆవు ఎవరు ఎక్కించారు?
చెడగొట్టిండు.
నువ్వు కొలిపిద్దాంపా,
కొలివిదాం పారి, మళ్ళీ కొలివిదాం పారి.
కొలిపి నువ్వు మొగను అయితే
ఎక్కించి
కొలిపించిన తర్వాత ముచ్చట
కొలిపిరా,
ఎక్కించి ఒడ్డు అయ్యో
మాట్లాడుకుందాం.
కొలిపి నువ్వు కొలిపి నువ్వు మొగను అయితే
గింత సన్నం ఒడ్డు, ఏ ఒడ్డు గింత సన్నం
పా పెట్టుర్రి,
ఇంకెవరన్నా
చేస్తాడా?
కొలిపిద్దాం పా.
తీసుకొచ్చుకొచ్చుకోపో.
కొలిద్దాం పోదాంపా.
మీరేదో ఎక్కువ తక్కువ చేసుకుంటా అది చేసుకుంటా.
ఏంటి లేకపోతే చేసేది? నువ్వు ఆఫీస్ కన్నాడు, మేము
నడుము నీ అత్తనే పని
పా పారి పారి నడురి.
నడు. నువ్వు మాతో వచ్చినావా ఏమన్నా?
ఆహా నువ్వు
నడు మీ అత్తం మా నడు.
పా పారి పారి మీరు వారి
నువ్వు అని ఉప్పేసుకుంటా
నేనుకో మీ అత్తం, మీ
పారి పోం బా అంటిగా
నువ్వు.
మీ నలుగురు పెద్ద మనుషులు తీసుకుని వస్తాం.
ఏయ్ ఇగో నువ్వు నువ్వు మాతోటి వచ్చి ఎవరికన్నా తాగిపిచ్చి సలహా కొడతావు అనుకుంటాను.
పా పోం పారి. ఏ ఈ గా గా బూతులు నాకేం లేవు
ఆహా
అవు కనబడుతుంది ఇప్పుడు బుద్ధులన్నీ,
పారి.
ఇడిచిపెట్టాం నిన్ను.
బుద్ధులన్నీ కనబడుతున్నాయి.
ఏ పోయి ఊకున్న కొద్దీ ఒక్కరిని చూసి అది చేస్తారు ఇక.
ఎవరు మేము ఊకున్న కొద్దీ ఇవాళ ఇవాళ ఏదన్నా కావాలి అంతే.
ఏ అది కాదు.
ఆ బా ఏదో ఒకటి అవుతుంది బా, భూమి అంతా కలుపుకుంటా అది చేసుకుంటా.
ఇవాళ ఏదన్నా కావాలి.
ఏ ఎకరం అమ్మిన మంచిరా, నీ ఇచ్చే
ఆ బా
లేదు
పెట్ట.
పా
ఆ ఎకరం అమ్ముడు వేల మంచిదే.
ప్రతి ప్రతి పసలు కొద్ది
పా
నేను ఇచ్చే పెట్ట.
ఎడగొడతాను, ఒడ్లు మొత్తం దుంతానా నువ్వు?
ఆ నా పొలం అంతా ఖరాబ్, నీళ్ళన్నీ ఎక్కువ తక్కువ పెట్టి నీళ్ళన్నీ.
ఏడ ఖరాబ్ అయింది? మా ఖరాబ్ అవుతుంది, మా నీళ్ళని పెట్టుకుంటాను.
అరే మరి కొనురా, నాది నాది కొనురా.
నాకేం పని?
మొత్తం తీసుకో, మొత్తం తీసుకో.
నాకేం పని? ఏ నాకేం పని?
ఎందుకు నీకు ఆ పైసలు ఎందుకురా?
ఎందుకు
నాకేం పని? నా భూమి నా నా భూమి నా భూమి ఎందుకు
నీకు ఆడి పోరగానే కాదురా.
మొత్తం నీళ్ళని పెట్టుకో నువ్వు.
కలుపుకుంటారు?
నాది నాది కొనురా,
లేదు
నేను కొంటా, నాకేం పని?
కొను.
ఎందుకు కొను, కొను, అది కూడా వేసుకో నువ్వే, అది మొత్తం నువ్వే వేసుకో.
అవసరం లేదు, నాకేం సంబంధం లేదు.
వెనకడ మీ తాత కట్టిన ఆక్రమించుకున్నాడు భూములని.
మొత్తం ఆ భూములన్నీ మీరే తాతనే కొనే, మాకేం
యారా అరే
ఏం చేస్తారు?
లేవు ఈడ, మొత్తం మీయే.
నీతి ఉండాలిరా, నీతి ఉండాలి.
ఏం నీ నీతి కనబడుతుంది? నా భూమి అంతా ఖరాబ్ చేసుకుంటా ఈడ నీతి కనబడుతుంది.
మరి నీతి ఉండాలిరా.
ఆ నీతి.
ఏ లేదు ఇప్పుడు.
ఇక్కడ అన్నం దొరుకుతుంది.
పడుతుంది ఈడ.
అరే అరే ఏమైతే ఎందుకు కొట్టుకుంటారు?
అరే ఏం చెప్పు అన్నావురా దేవుడా? ఇగో పొలం పొక్కలు పెట్టుడు, మెదులాన్ని కట్టుడు, నాశనం చేస్తాడు, ఒట్లు చెక్కుడు, సర్వనాశనం చేసిండు.
అట్లా కాదు రాజు,
మనదే మనదే
నిన్న నిన్న పొద్దుల మా సావుకారు దగ్గరకు పోయి మందు బత్త తెచ్చిన, నిన్న పొద్దున తల్లిన పొద్దు గారు ఒక్క బొట్టలు నీళ్ళని పెట్టుకున్నాడు.
మొత్తం పెట్టుకుంటాడు.
వీళ్ళు ఒడ్ల ఒడ్లు అంటే గన్లు గన్ల గన్లు కరెక్ట్ వేసుకోలే, నీళ్ళన్నీ నాలుగత్తాయి. నేను మందు చల్లుకున్నా, మందు కొట్టుకున్నా, నాలుగు సుక్క నీళ్ళు ఉంటలేవు. నీళ్ళు ఎక్కువ తక్కువ పెట్టారు, నాలుగేళ్ళు గన్ను దిగి కథం బయటికి వెళ్ళిపోతాయి. వీళ్ళు ఎక్కువ తక్కువ నీళ్ళు పెడతారు, నాలుగు పంపుతారు, కథ నాలుగేళ్ళు బయటికి వెళ్ళిపోతాయి.
బయటకు ఎందుకు వెళ్తాయిరా? వానే లేపా వానే లేపా పొలం మారతలేదు, మేము నాశనం చేస్తాడు.
పొలం మారదే కాదు, అప్పుడు కేజీల బండి దున్నేటప్పుడు మొత్తం ఒడ్ల పట్టి మొత్తం ఒడ్లని ఎడగొట్టిండు,
ఇదేనా మర్యాద ఉండాలిరా బాబు?
వీళ్ళు
ఒడ్లని ఎడగొట్టిండు.
గట్ల కాదు, అయ్యో నేను చెప్తుంటరా ఇప్పుడు
వీళ్ళు వీళ్ళు గన్లు కట్టుకోవాలా లేదా?
సరే నువ్వు చెప్పు.
కాదు, అయ్యో వీళ్ళు కళ్ళు కట్టుకోలేదు, అది ఇచ్చిపెట్టు. నువ్వు వాళ్ళ పొలంకి వెళ్ళి నీళ్ళు పెట్టుకుంటే తప్పే.
నేను ఎక్కడ పెట్టుకున్నా వాళ్ళే నీళ్ళు ఎక్కువ తక్కువ నీళ్ళు వేసి నాలుగే వస్తారు, పొక్కలు పడతారు, నాలుగు నీళ్ళు వస్తారు, నా పొలం ఖరాబ్ చేస్తారు వీళ్ళు.
పొక్కలు కొడతాండు, గన్ను తీస్తాండు.
మరి మీరైనా ఒడ్లు మంచిగా పెట్టుకోవచ్చు కానీ
తప్పురా బాబు, తప్పు అట్లా చేసుడు.
ఒడ్లు మంచిగా పెట్టుకుని మొత్తం ఎడగొట్టిండు కేజీల బట్టి.
పొక్కల నా పొలం మొత్తం ఖరాబ్ చేస్తారు. ఇప్పుడు గిట్టుందా?
అరే
లేదు కేజీల బండి పట్టి ఎడగొట్టిండు.
కోసినప్పుడు కూడా ఇదే బాధ, కోసినప్పుడు ఇదే బాధ.
ఇగో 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 ఇట్లా
ఇప్పుడు మీ మీ మిమ్మల్ని తప్పనా అలా తప్పనా? ఇప్పుడు
ఇగో
కోసినప్పుడు ఎట్లా
ఎవరిని నేను
ఇగో ఈ లొల్లి కన్నా నా ఎకరం ఉంది, ఆయన తీసుకోరా బాబు అన్న.
కోస్తాను చెప్పు? నాకేం పని, నాకేం
ఏ గట్టేం తీసుకుంటారా? కానీ
మరి ఎట్లా అయినా కానీ వాడు
పని, నాకేం పని, నాకు అవసరం లేదు,
మొత్తం మీ తాతలు సంపాదించిందేనే, తీసుకో,
నువ్వే
నీకు
మొత్తం మీ తాతలు
ఇగో
అవసరం లేదు.
నువ్వు ఉండవా?
సంపాదించిందే.
కాదే, ఇప్పుడు గంత దూరం ఎందుకు? ఇప్పుడు నీళ్ళ నీళ్ళ గురించి ఇప్పుడు పొలం నాకు ఎందుకు? కానీ భూమిలో భూమిలో జాగాలు అవన్నీ అవసరం లేదు.
కాలువ తీసుకొని పెట్టుకుంటలేడు.
కానీ ఇగో సరేనే, ఇప్పుడు మీరు మీరు కాలువకైనా పర్మిషన్ అలాగే కాలువ తీసుకున్నాడు, కాలువ తీసుకొని కాలువలకి వెళ్ళి
ఉన్నది పర్మిషన్ తీసే
అది కాదు రాజు,
పెట్టుకో నీళ్ళు.
సాతాక
అది అది కాదు, నాకేం లేదన్నట్టు కావాలి. నా నీళ్ళు రోజు మొత్తం గండి పెట్టుకుంటాను, నేను పొద్దున వచ్చి పెడతాను, పొద్దు గారికి ఎప్పుడు అత్తాను తీస్తాను పోతాడు. నాకేం లేదన్నట్టు కావాలి. అయితే ఆయన ఆయన నీ బలగా నా ఈ పని కావాలి. లేదు ఏడికైతే లేదు, ఇలా ఇలా ఆఫీస్ కాడి కన్నా స్టేషన్ కన్నా పోవాలి.
ఏ కొట్టుకునే ఎందుకు? కానీ ఇగో సీనానా
గంత ముచ్చట
ఇగో
అంత అంత దూరం ఎందుకు? కానీ ఇగో
ఏ లేదు, నాకు అవసరం లేదు.
కాలువ ఉంది, కాలువ తీసుకొని సాతకాక నాన్నకెళ్ళ పెట్టుకుంటాడు.
ఇగో సీనా వీడు సీనానా ఈ లొల్లి అవన్నీ ఎందుకు?
ఎప్పుడు అయినా అంతే
కానీ ఇప్పుడు కాలువ ఉందన్నారుగా, ఆ సాపు వేయించుకొని తలకెళ్ళి నీళ్ళు పట్టుకో, వీళ్ళతో నీళ్ళు లొల్లి ఎందుకే? ఇప్పుడు కాదు, వీళ్ళ గన్లో అది పొక్కలు దాని చదివేందో నువ్వు తీసినావు ఏదో పురుగులో పుట్టుకో ఏదో తీస్తూనే ఉంటది, నీళ్ళు పోయినా కావచ్చు. దాని చూసి ఇప్పుడు అట్లా అయినా కూడా నిన్నే అంటారు. కాబట్టి నువ్వు కాలువకి వెళ్ళి తీసుకున్నావు అనుకో, అట్లా అయినా కూడా
కదా.
అయితే నీ కాలువ నేను తీద్దామంటే వీళ్ళు కాలువ కుడుపుకుంటూ వస్తారు కదా, కాలువ
నీకు పెద్ద మనిషి వచ్చినావు, నీకు మాట్లాడతారు.
ఎవరు
ఏ కాలువ
దున్నుకుంటూ
కాలు వాళ్ళు
కూడిపోలే,
దున్నుకుంటూ వస్తారు.
ఊడిపోయారు, కాలు వాళ్ళు ఊడిపోయారు.
కాలువ అట్టునే ఉంచిన నేను.
నా కాలువ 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 ఉంచిర్రా, కాలువ
లేదు కాలు మొన్న తెప్పించినాం
మరి ఇగో ఏ
దున్నుకుంటూ వస్తారు.
మేము కాదు.
ఏ ఆగు, ఇగో అరే ఆగు, కరెక్ట్గా నన్ను తీయమన్నా నేను తీస్తా, మంచి మర్యాద కొద్ది అన్న.
కాలు
అరే ఆ మాట మంచిగా ఉంటే తీస్తారు, ఏమన్నది?
వీళ్ళు కాలువ నేను కాలువ తీసుడు, వాళ్ళు కాలువ కూడిపోడు, నేను కాలువ తీసుడు, కాలువ
ఏ ఒక్కనాడన్నా తీసినావా?
ఎవరు మేము
కూడిపోడు, ఇదే పని,
ఒక్కనాడన్నా తీసినావా?
తీసినాం కాలువ, మేము తీసినాం.
ఇదే పని వీళ్ళది.
అబద్ధం ఆడతాడు.
ఒక్కనాడన్నా తీసినావా? తీయలే.
కాలువ మేము తీసినాం, కాలువ మొన్న కైకిలో పెట్టి మేము తీసినాం.
రెండు మూడు సార్లు తీసినాం, మొన్న ఏ సాయి తీసినాం, ఇప్పుడు తీసినాం
ఎవరు గుడిపిరు, ఎవరు
అవును
రెండు సార్లు.
గుడిపిరు, ఎవరు గుడిపిరు? నేను గుడిపోయినా?
కాలువ కైకిలో పెట్టి మేము తీసినాం.
ఇగో దేవుని బండ్ల కాడికి వస్తుంది.
ఇగో అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇచ్చిపెట్టే.
కాదు కాలువ
ఇప్పుడు వీళ్ళ పొలం ఉందా, వీళ్ళ పొలం కాంచి నీ పొలం కాడికి నువ్వు కాలువ తీసుకో, అప్పుడు వీళ్ళు వీళ్ళు మాట్లాడరు.
లేదు
ఇక ఏమన్నా
నీ మాట తీసుకో,
అట్లా కాదు, కాదు
అయితే నేను వచ్చి మాట్లాడుతుంది ఇంకేంది?
సరే బట్, సరే బట్
ఇంకేం ఉన్నాడు. నీ
కాలువ తీయమంటే
ఇక
మాట వింటాను,
నాకేం అవసరం అంటాడు.
ఇప్పుడు అదే ఉన్నది.
కాలువ
నీ మాట వింటాను కదా.
ఇగో నా మాట మీదకి అంతనే, నువ్వు కాలువ తీసుకో, రేపు లే పొక్కలు అయినా ఏమైనా కూడా రేపు నీకు మాట రాకుండా నేను ఎక్కడికి రమ్మంటే ఆడికి వస్తా, ఇంకేంది?
సరే బట్ కాలువ గుడిపితే ఇప్పుడు
లేదు, మేము ఆయన మా మేము ఆయన మాటలు నమ్మం. మేము కాలువ తీయమంటే కాలువ తీస్తలేడు, నాకేం అవసరం అంటాను కాలువ. మేము నమ్మం, లేదా మేము నమ్మం.
అరే ఇగో రే రేపు పొద్దున తీసుకుంటాడు, రేపు పొద్దున తీసుకుంటాడు, రేపు
ఎవరు
ఏ
పొద్దున రేపు
నువ్వు ఉండి
ఆగురా, ఇగో
ఇగో రేపు
దగ్గర.
సరే ఇగో
పొద్దున తీసుకోకుండా ఇంకా ఏంటంటే ఇంకెందుకు
సరే నువ్వు నీ దగ్గర తీపి మరి.
ఏ ఆగ్రా బాబు, ఇగో నీ మాట వింటాను. ఇంకోసారి అట్లా ఎత్తే అని ఇడిచేపేట తుమ్ముడయ్యా ఈయన పొలంలో అవుతా.
ఎంత ఏమంటావు సీనన్న? కాలువ తీసుకో మరి.
నేను కాలువ తీసుకుంటే నేను తీసుకుంటా.
నేనైతే ఊకొని చెప్తాను ఇక.
తీసుకో.
కాలువ తీసుకున్న తర్వాత కూర్తేవులు బాధ్యత, కూర్తేవులు బాధ్యత, ఈ పొక్కలు పడితే బాధ్యత.
ఎవరు కూడా ఇగో ఈయనకు చెప్పు,
సరే నువ్వు కాలువ
ఆ
ఈయనకు చెప్పురా.
తీసి అయ్యో మీ మీ ముగ్గురికి చెప్తానా, కాలువ తీసుకుంటాడు.
ఆ
రేపు కాలువ కూడిపినా కూడా మీరే మీరే బాధ్యత, ఎందుకంటే మీ పొలం పక్కకు ఉంది.
ఎవరు మా పొలం పక్క పండింది రాడు కదా,
మరి నువ్వు మీ మీరు దున్నేటప్పుడైనా ఒడ్లు ఎక్కేటప్పుడైనా కాలువ ముట్టుకోవద్దు మీరు.
ఇగో కాలం ముట్టుకోము.
ఒకవేళ ముట్టుకోదు ఉంటే ఈయన పిలిచి ఆయన ముంగట ముట్టుకోవాలి కాలువ.
ఓ బాబు కాలం ముట్టుకోము. ఈడే కేజీలు బయట పట్టుకొని పోతాడు, కాలువ ఖరాబ్ అయింది. ఈడే ఈడే పెద్ద దొంగ,
వీళ్ళు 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 దొక్కిచ్చి నన్ను అంటారు.
మొత్తం చేసేది అంతేనే.
ఇది కరెక్ట్ కాదు, ఇది ఇది
ఈడే పెద్ద దొంగ.
లేదు చేసేది మొత్తం నువ్వే.
కరెక్ట్ కాదు. ఇది
మరి ఇప్పుడు నీ పొలంలోకి వెళ్ళి బండి ఎట్లా పోతుంది?
ఆ బండి తొవ్వున్నది, వీళ్ళది
తొవ్వే ఉన్నదా
తోవెక్కనది
నువ్వెక్కడిది?
తొవ్వున్నది, తొవ్వున్నది,
తోవలే
అదే కాలువలోకి వెళ్ళి పోతాడు,
తొవ్వున్నది.
ఇదే కాలువ.
అదే కాలువకి వెళ్ళి పోతాడు, అదే ఒకటి అదే కాలువలోకి వెళ్ళి పోతాడు.
మా మా అన్నకెళ్ళి పోతాడు. ఏదో పోని అనుకున్న కొద్ది నాటకం ఆడుతుండు.
మరి తొవ్వు ఉన్నది అంటాడు.
మేము కాలువ చూపిస్తాం, కాలువలోకి వెళ్ళి పోతాడు.
విన్నావా?
ఇగో కాలువకి వెళ్ళి రాకే ఇగో ఇళ్ళ కన్నా ముందుగా నువ్వు నాటేసుకో, నాటేసుకున్నావు అనుకో ఇలా పొలంకి వెళ్ళి బండి వస్తుంది.
నాటేసు.
ఇల్లు దున్నుకున్నాక నువ్వు కాలువ పెట్టుకోవచ్చు, మళ్ళీ కాలువ సాపు చేసుకోవచ్చు.
వీళ్ళు నేను కోసుకునేటప్పుడు నీళ్లు ఎక్కువ తక్కువ పెడతారు, నేను కోసుకుంటే ఇబ్బంది అవుతుంది, చైన్ మిషన్ పెట్టి కోసుకుంటే అవుతుంది.
ఏ వీని నమ్మద్దు, వీడు దొంగ. కానీ నీ మాట తీసేయకుండా నీ మాట వింటాం.
నేను ఒప్పుకోను.
లేదు లేదు ఇది నాకు రేపు పొద్దుల నువ్వు ఏదైనా చెప్తే తింటాం, లేకపోతే మాత్రం ఇప్పుడు
ఏవో పొద్దుగాలే లేదా కాలువ తీసుకుంటాడు, మీరు కాలువ జోలుకోకుర్రి, మీరు ఒడ్లు మంచిగా కట్టుకోర్రి. అంటే రేపు పొద్దున
కట్టుకుంటాం.
మేము ఒడ్లు మంచిగా కట్టుకుంటాను, అత్తాను తీస్తాను పోతాడు,
రేపు
ఎవరు తీస్తారు వాళ్ళు?
దొంగతనం
వీళ్ళే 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 ఎక్కువ
తీస్తాడు, ఒక్క పడతాను
ఒక కొడతాడు,
తక్కువ పెడతారు.
అవి.
నెత్తిస్తాడు.
ఒక పడతారా?
నిన్న మంచాలి పొద్దు ద్వారా తీసి
ఇదేనా
ఏమున్నది? ఎండ్రికాయలు కొడిచింది, పిట్టలు, అది మన అది ఎలుకలు ఎలుకలు ఎలుకలు
ఏది ఏది ఇంత కాదు,
ఎలుకలైతే మందు
ఎలుకలు వేసినాయి. అన్నిటికీ నేనే బాధ.
ఇంత ఎండకాయలు కొడతా, ఇంత పొక్కలు ఎండకాయలు కొడతాయా, పిట్టలు కొడతాయా?
ఏమో మీరే కొడతారు కావచ్చు, నాకేం
గో ఇటు అటు తీస్తా అంటాడు
ఓలు మీవా?
తిట్టడానికి మీరే
చూసావా
దొంగ.
చేస్తారు కావచ్చు.
ఇగో అట్లా కాదు, ఇప్పుడు పెంచుకుంటే పెరుగుతుంది ఇది.
దొంగలు ఓళ్ళు చూసావా?
అవసరం ఇవి తెగ్గొట్టుకుంటారా ఇంకా పెంచుకుంటారా?
ఏ తెగొట్టుకుంటా నీ మాట
లేదు
రేపు పొద్దుగాల పొద్దుగాల అయితే మొఖం చూసుకునేటోళ్ళు పొలం పొలం పక్క పక్కకు
వింటాం.
సరే
ఉన్నది.
నేను నేను అట్లా అనుకుంటాను.
మాకు మాకు ఏదన్నా ఒకటి చెప్పు, రేపు పొద్దున్న నువ్వు నువ్వు చెప్పినావు నీ మాట నేను తాగుతాం, మాకు ఏదన్నా ఒకటి ఫైనల్ చేసిపో.
ఇక చెప్పుడేమున్నది, ఆయన కాలువ తీసుకుంటాడు, మీరు గన్లు మంచిగా కట్టుకోరి. ఆ ఇంకోసారి ఆయన మీ పొలం మీ పొలంలో అలుగు పెట్టాడు, తో ఆ కాలువ పంటే పోయేస్తాడు వాళ్ళ పొలం కాడికి, అటకెళ్ళి నీళ్ళు కట్టుకుంటాడు.
కట్టుకుంటాం. సరే
సరే
ఒకవేళ మీ పురుగ పుట్ట పుట్టి మీ గన్లు పోయినా కూడా ఆయనకు సంబంధం లేదు.
సరే
లేదు సరే నువ్వు చెప్పినట్టు వింటున్నాం, ఇంకొకసారి అయితే మాత్రం అయితే బండి అయితే చంపుతా
ఏ ఆయన ఆయన చేయడు, ఆయన ఇంకోసారి చేయడే.
అట్లా వేయద్దు. ఏ నువ్వు మంచుకుండు.
ఏవి
చేయనా నువ్వు వాళ్ళ పొలం ముట్టుకోకు అంతే,
అంతే.
ఇగో
నేను వాళ్ళ పొలం నేను ముట్టుకుంటానా?
వాళ్ళ ఒడ్లు ముట్టుకోకు. నువ్వు నువ్వు వాళ్ళు నీ పొలానికి
వీళ్ళే నా పొలంలోకి వస్తారు, వీళ్ళే గాలు చెప్తారు.
ఏ అబద్ధం ఆడద్దు, అబద్ధం ఎందుకు ఆడతావు?
రారు, నువ్వు వాళ్ళ పొలానికి రావు, నువ్వు కాలువ పంట పోయి కాలువ పంట రా అంతే.
కానీ ఇక అయిపోయింది రా బాబు, ఊకో ఇక ఊకో.
సరే బట్టి ఇక ఇప్పుడు ఒప్పుకుంటానా, ఈసారి ఒప్పుకుంటానయ్యా, ఈసారి
ఈ ఈ ఒకసారి
లేదు ఈ ఒక్కసారి ఇప్పుడు ఈ ఒక్క
ఊరుకుంటానా
ఈయన వచ్చిండు చెప్పినప్పుడు ఇందాం.
ఈ ఒక్కసారి ఊకుంటా ఇక, ఈ ఒక్కసారి ఊకుంటా, మళ్ళీ అట్లే పెట్టిన అనుకో ఈసారి మాత్రం మళ్ళీ సారి ఊకు, అస్సలు
నేను కూడా.
సరే ఇగో ఇంకోసారి అట్లా అయితే ఇంకా గ్రామ
ఊకోను నేను, అసలు
సరే
పంచాయతీ కాడ దిగు.
ఊకోని ఇక గ్రామ పంచాయతీ దగ్గర రాను, ఇక్కడనే ఎత్తాగా అంతే.
సరేరా బాబు ఆగు. ఈయన చెప్పినట్టు విన్నావు, వీడు చెప్పినట్టు విన్నావు.
ఇంకో ఇంకోసారి వేయడు కానీ ఇంకోసారి వేయడు కానీ
వీడు పెద్ద ఊరికి కొద్దిగా నువ్వు ఆగు, ఎందుకంటే గౌరవం ఇవ్వాలి.
సరే సరే
అరే బాబు నువ్వు ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మాకు
నేను కాదు బుద్ధి మీరు తెచ్చుకోర్రి.
ఓలు
ఏ ఇంత
మీరు
మేము మళ్ళా మంచిగా
మాట్లాడా ఆగ చూసినావా,
మాట్లాడు, మేము బుద్ధి కాదు,
మీరు మేము మంచిగా మాట్లాడతా, మేము
ఆగ చూసినావా?
మీ మా మళ్ళా మంచిగా మాట్లాడు, నువ్వు చేసేంత నువ్వు.
మంచిగా మాట్లాడతా నేను.
నీకు మాట్లాడుతాను.
నైట్ ఆఫ్ చెప్తావుగా.
చెప్తా చెప్తా.
సీన్ అన్నది ఏం తప్పు లేదు పాప, ఆయన ఏం తీయలే. ఇప్పుడు మీ మీద ఎట్లా పోయిందో గన్లు ఎట్లా పోయినాయో కానీ ఇప్పుడు మీరు గన్లు కట్టుకోరి, ఆ సీన్ అన్న కాలువ వేసుకుంటాడు గంతే వెళ్ళిపోరు.
కళ్ళు మా ఎట్లా పోలే, అత్తాడు తిత్తాడు పోతాడు, దొంగ అత్తాడు తిత్తాడు పోతాడు.
దొంగతనం తీస్తాండ్రా బాబు, ఏం చేయాలి?
మా గన్లు ఎట్లా పోతాయి? ఒడ్డు ఒడ్డు ఇంత
గట్లా నువ్వా
సరే
పెద్ద పెడితే ఎట్లా పోతుంది?
మాట్లాడుతున్నావు?
ఇప్పటి వరకు ఎట్లా పోయినాయి, ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి అయితే పోకుండా చూసుకోరు గంతే.
ఎట్లా? అందుకే దొంగ దొరికింది, అందుకే బయటకు కొట్టుకొచ్చినాం.
అరే ఇంకోసారి అట్లా తీస్తే నాకు చెప్పురే, నేను నేనే చెప్తాడు గవాయి కింద.
అదే రేపు పొద్దున మీకు చూపిస్తా.
పొద్దున కాదు, రేపు పొద్దున కాలువ తీసుకుంటాడు, మీరు గన్లు కట్టుకోరు గంతే. ఎవరు ఎవరు తేవాలి వాళ్ళే ఉండరు గంతే.
అంతే.
గంట సరే
ఇంకొకసారి గండి చెప్తా మాత్రం మంచిగా ఉండదు.
గంతే తెంపడు తెంపడు ఇక తెంపడు ఇక గంతే అయిపోయింది.
సరే, నువ్వు చెప్పినావుగా, నువ్వు చెప్పినట్టు మేము వింటాం.
లేట్ వాళ్ళు అటు పోరి.
సరే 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 సరే, అట్లా
మరి కష్టం ఫోన్ చేయమా నాకు ఇలా లొల్లి అవుతుందని
పోదామా? ఏ వాళ్ళు ఎక్కడ ఫోన్ చేసిరా, కేడా గ్యాప్ ఇచ్చిర్రు, నీ ఒకటే తిరుగుతారు, ఒకటే అదే అవుతారు.
నాకు మళ్ళీ బండి కాడ లొల్లి పెట్టుకుంటారా అని చెప్పి నేను అక్కడ ఉరికత్తి
పంప ఏమున్నది, ఏ భయం లేదు.
గీల భయపడా అట్లా అనాలే. నైట్ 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 వారించుకో ఏం కాదు.
పా పోదామా?
ఇగో నైట్ నైట్ పోయే నువ్వు పొద్దున పోతే దొరుకుతావు. నైట్ పోయి ఆయన కట్టెపుల్ల నాలుగు పుక్కలు కొట్టినావు అనుకో, చిన్న చిన్న ఓడు పెద్ద పొడిచినావు అనుకో అది ఏర్పడుతుంది మనసులో అన్నట్టు. చిన్న చిన్న పొడిచినావు అనుకో ఇక మనం కూడా మాట్లాడచ్చు, అది పురుగు గిట్లా పోయింది కావచ్చు అని చెప్పచ్చు, ఏం కాదు.
అది అది కామన్ అది.
పొద్దున పోకు.
ఏపా ఈ దానిలో ఏమన్నది పా, ఆఫ్ ఏం ఫుల్ తాగుదాం పా. దాని ఏపా చికెన్ ఆడ తీసుకొచ్చుకుందాం, పోయి కూర్చుందాం పా.
చికెన్ చికెన్ అడుగుతాను మా నగేష్ గారిని ఫోన్ చేయాలి మరి.
చెయ్యి పంపా, సరిపోతుంది పా.
కిలో కిలో సరిపోతుంది ఇద్దరికి. మలయ బాబు నీళ్ళు పాప, ఆ మలయ బాబు ఏమంటే నేను వచ్చిన, లేకపోతే నాకు తెలియని తెలియదు.
ఫోన్ చేద్దాం పాటు, ఫోన్ చేద్దాం పాటు.
ఫోన్ చేశాను ఆయన ఆయనకు కూటర్ తీసుకుంటే ఆయన చల్లబడుతుంది.
ఫోన్ చేసి సాయంత్రం ముగ్గురం కలిసి పోదాం. పా ముగ్గురం కలిసి సాయంత్రం ఆడ కూర్చుందాం పా. ఇక.